janasena అధినేత pawan kalyan ఈసారి ఎన్నికల్లో పక్కా వ్యూహంతో వెళ్తున్నారని మనం చెప్పాలి. ఎందుకంటే ఆయన పిఠాపురం అసెంబ్లీ స్థానాన్ని ఎంచుకోవడం దగ్గర నుంచి మొదలుకుంటే తమ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల విషయంలో కూడా ఎంతో వ్యూహాత్మకంగా అడుగు వేశారనే చెప్పాలి. ఎందుకంటే మొత్తం 175 అసెంబ్లీ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో తన బలం ఎంత, కూటమి తరపున వెళ్తే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయి, సింగిల్గా వెళ్తే వచ్చే ఫలితం ఏంటి అన్నదే ఆయన ముందుగానే బేరీజు వేసుకున్నారు, ఒక అంచనాకు వచ్చారు. అనంతరమే ఈ కూటమికి సంబంధించిన నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు. కూటమిలో కూడా ముందుగా janasena పార్టీ, tdp పొత్తు పెట్టుకున్నాయి. ఆ తర్వాతే భారతీయ జనతా పార్టీ వచ్చింది. bjp కూటమిలోకి రావడానికి janasena అధినేత pawan kalyan చేసిన ప్రయత్నం విషయంలో అందరూ చూశారు. pawan kalyan కూడా చెప్పారు, చీవాట్లు తినాల్సి వచ్చింది bjpని కూటమిలోకి తీసుకురావడానికి అన్నట్టుగా ఆయన గతంలో ఒక ప్రకటన కూడా చేశారు. ఆ ప్రకటనను పక్కన పెడితే వాస్తవ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వస్తుందా, లేదంటే సంక్షేమ పథకాలనే నమ్ముకున్న జగన్ అధికారంలోకి వస్తారా అన్నది మాత్రం ఏ సర్వే సంస్థలు కూడా పూర్తి స్థాయిలో తేల్చలేకపోయాయనే చెప్పాలి. మెజారిటీ సర్వే సంస్థలు మాత్రం కూటమి అధికారంలోకి వస్తుందని చెబుతున్నప్పటికీ కూడా వాటిలో శాస్త్రీయత ఎంత ఉంది అన్నది మాత్రం మనం చూడాల్సి ఉంటుంది. మరోవైపు పిఠాపురంలో pawan kalyan పోటీ చేస్తున్నారు కాబట్టి అక్కడ వంగా గీతని బరిలో దింపింది అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆవిడ సిట్టింగ్, కాకినాడకు సంబంధించిన సిట్టింగ్ ఎంపీ. గతంలో అక్కడ ఆవిడ గెలిచారు. ప్రజారాజ్యం పార్టీ తరఫున కూడా పిఠాపురం నుంచి ఆవిడ గెలిచిన పరిస్థితి అయితే ఉంది. జెడ్పీ చైర్పర్సన్ నుంచి ఆవిడ రాజకీయాల్లో ఎదిగారు, స్థానికంగానే ఉంటారు. pawan kalyan పైన నాన్ లోకల్ అన్న ముద్ర వేసే ప్రయత్నాన్ని అయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ వస్తుంది. pawan kalyanని ఓడించాలన్న ఏకైక లక్ష్యంతో అక్కడ pawan kalyanకి సంబంధించిన సామాజిక వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆకర్షించే ప్రయత్నం అయితే ycp చేసింది. ముద్రగడ పద్మనాభం ఇప్పటికే ycpలోకి వెళ్ళారు. ఆయన కూడా ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా pawan kalyanని ఓడిస్తాను, pawan kalyanని కనుక ఓడించకపోతే నా పేరు మార్చుకుంటాను, నా పేరు పద్మనాభం కాదు ముద్రగడ పద్మనాభ రెడ్డి చేసుకుంటాను అన్నట్టుగా ఆయన సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి కౌంటర్గా ఆయన కుమార్తె pawan kalyanకి మద్దతుని ప్రకటించింది. ఎందుకు తన తండ్రి ఈ రకంగా మాట్లాడుతున్నారో, ఈ రకంగా ఎందుకు వ్యవహరిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు అన్నట్టుగా ఆవిడ చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మరోవైపు పూర్తి స్థాయిలో అక్కడ జగన్ కూడా కాన్సన్ట్రేషన్ చేశారనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే janasena అధినేత కనుక ఓడిపోతే అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో pawan kalyan అక్కడ ఓడించి తీరాలన్న ఏకైక లక్ష్యంతో జగన్ కూడా ఉన్నారు. ఈ నెల 10వ తారీఖున ఆయన ముగింపు సభను కూడా పిఠాపురంలోనే ఏర్పాటు చేయాలని ఇప్పటికే నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని ycp క్యాడర్కి ఆయన ఇప్పటికే స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. మరి జగన్ ముగింపు సభలో అంటే పిఠాపురంలో కనుక పెడితే ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు, అక్కడ ఇప్పటి వరకు ycp ప్రభుత్వం చేసిన అభివృద్ధి కావచ్చు, అలానే ఇచ్చిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మరోసారి ప్రస్తావిస్తూనే pawan kalyan విషయంలో కూడా ఏ రకమైన వ్యాఖ్యలు చేస్తారన్నది కూడా చూడాలి. మరోవైపు pawan kalyan కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. తాను కూటమిలో తీసుకున్న 21 అసెంబ్లీ స్థానాలతో పాటు 2 పార్లమెంటు స్థానాల్లో కూడా గెలవాలి, 100% స్ట్రైక్ రేట్ తోటి ముందుకు వెళ్ళాలన్న ఏకైక లక్ష్యంతో ఉన్నారు. ఎట్ the same time తన లక్ష్యం అంటే అంతిమంగా కూటమి లక్ష్యం ఒకటే, జగన్ని గద్దె దింపాలన్నది. ఈ లక్ష్యాన్ని కూడా నెరవేర్చడంలో తన వంతు సహాయ సహకారాలని కూటమికి కూడా ఆయన ఇస్తూ వస్తున్నారు. అలానే కూటమి తరపున అంటే తన పార్టీకి సంబంధించిన అభ్యర్థులే కాకుండా కూటమి తరపున నిలబడిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి విజయం కోసం కూడా కృషి చేస్తున్నారు. జన సైనికులు ఎవరైతే ఉన్నారో అలానే వీర మహిళలు వీళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయాల్సిందిగా ఇప్పటికే చెప్తున్నారు. మరోవైపు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని గెలిపించేందుకు ఇప్పటికే మెగా ఫ్యామిలీ అంతా కూడా అక్కడ ప్రచారాన్ని నిర్వహించింది. ఇటు మెగాస్టార్ చిరంజీవి కూడా వచ్చి ప్రచారాన్ని నిర్వహిస్తారన్నట్టుగా ఇప్పటికైతే ఒక వార్త బయటికి వచ్చింది. అందులో నిజం ఎంత ఉందన్నది కూడా తేలాల్సి ఉంది. మరోవైపు సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటికే హీరో నానితో పాటు ఈరోజు సినీ నటుడు నరేష్ కూడా అంటే సీనియర్ హీరో నరేష్ కూడా మద్దతుని ప్రకటించారు. అలాగా సినీ ఇండస్ట్రీ మొత్తం pawan kalyan వెంటే ఉంది. అటు జబర్దస్త్కు సంబంధించిన టీం అంతా కూడా ఇప్పటికే అక్కడ దిగి పవన్కి అనుకూలంగా ప్రచారాన్ని అయితే చేస్తుంది. pawan kalyan కూడా ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకంతో ఉన్నారు. గెలుపు కాదు, మెజారిటీ, లక్ష మెజారిటీ సాధించాలన్న ఏకైక లక్ష్యంతో ఇటు janasena క్యాడర్ ఉంది. ఏ రకంగా చూసినా కూడా పిఠాపురం నుంచి గెలిస్తే మాత్రం pawan kalyan మొట్టమొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం అయితే ఉంటుంది. గత ఎన్నికల సందర్భంగా తాను చేసిన పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఆయన చక్కదిద్దుకుని ఈసారి ఎన్నికల్లో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారనే చెప్పాలి. గత ఎన్నికల్లో ఆయన గాజువాక, భీమవరం రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఈసారి అలా కాకుండా ఎక్కడ గెలిచే స్థానం అయితే ఉంటుందో దాన్ని ఎంచుకున్నారు. ముందుగా తిరుపతి, భీమవరం, తాడేపల్లిగూడెం ఇలాగ రకరకాల పేర్లు వచ్చాయి. పిఠాపురం కూడా ఉంది అందులో. అంతిమంగా ఆయన పిఠాపురం నియోజకవర్గాన్ని ఫైనల్ చేసుకున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుంచే బరిలో ఉన్నారు. అక్కడే ఆయన క్యాంపెయినింగ్ కూడా నిర్వహిస్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈసారి గెలిచి శాసనసభలో అడుగు పెడతాను, ఆంధ్రప్రదేశ్ ప్రజల గొంతుకగా ఉంటాను అన్నట్టుగా pawan kalyan పదే పదే బహిరంగ సభల్లో కూడా చెప్తున్నారు. ఎట్ the same time అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు చేసిన దౌర్జన్యాలు ఇవి ఈ రకంగా చేస్తూ వెళ్ళింది, రాష్ట్రాన్ని ఈ రకంగా దోచుకుంది, రాష్ట్రానికి సంబంధించి కనుక చూస్తే ఇన్ని లక్షల కోట్ల అప్పు చేసింది అన్నట్టుగా ప్రతి సభలో చెప్పే ప్రయత్నం అయితే pawan kalyan చేస్తూ వస్తున్నారు. అటు chandrababu నాయుడు కావచ్చు, అలానే bjp కి సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, ప్రధాని కూడా ఇటీవల ఆంధ్రప్రదేశ్లో పర్యటించిన సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. modi కి సంబంధించి కనుక చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అవినీతి ప్రభుత్వం అంటూ కూడా ఆయన కూడా హాట్ కామెంట్స్ అయితే చేశారు. ఏది ఏమైనా కూడా pawan kalyan మాత్రం చాలా వ్యూహాత్మకంగానే ఈ ఎన్నికల్లో వ్యవహరించారని మనం చెప్పాలి. 100% స్ట్రైక్ రేట్ అన్నది మరి అది సాధ్యమవుతుందా లేదా అన్నది జూన్ 4వ తారీఖునే తేలుతుంది. కాకపోతే తాను పోటీ చేస్తున్న పిఠాపురంలో మాత్రం ఖచ్చితంగా గెలవాలన్న ఉద్దేశంతో pawan kalyan పూర్తి స్థాయిలో అక్కడ ప్రచారాన్ని నిర్వహించారు, ఇంకా నిర్వహిస్తూనే ఉన్నారు. 11వ తారీఖు వరకు ప్రచారానికి సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు కూడా ఆయన ప్రచారాన్ని నిర్వహిస్తారు. ఆయన కోసం ఇప్పటికే జన సైనికులు, వీర మహిళలు, ఆయన అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా పిఠాపురంలో దిగారు. At the same time Pawan Kalyan ఓడించేందుకు జగన్కి సంబంధించిన టీం అంతా కూడా అక్కడ ఉంది. లోకల్ నాన్ లోకల్ అన్నది తెచ్చే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ టికెట్ ఆశించి భంగపడ్డ tdp కి సంబంధించిన నేత ఎవరైతే వర్మ ఉన్నారో ఆయన కూడా పూర్తి స్థాయిలో pawan kalyanకి మద్దతు ఇస్తున్నారు. ఆయన వెంటే ఉంటున్నారు. pawan kalyan గెలిపించాలన్న ఉద్దేశంతో ఆయన కూడా ఉన్నారు. ఎందుకంటే ఆయనకు కూడా ఒక క్లారిటీ అయితే chandrababu నాయుడు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఆయనకి ఎమ్మెల్సీఓ లేదంటే ఇతర ఏదో ఒక మంచి పదవిని ఇవ్వాలని ఇప్పటికే డిసైడ్ అయిన నేపథ్యంలో ఆయన కూడా pawan kalyanకి పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు. మరి పిఠాపురంలో pawan kalyanని ఓడించడానికి ycp అనుసరిస్తున్న వ్యూహం ఫలిస్తుందా, లేదంటే ycpకి చెక్ పెట్టే విధంగా pawan kalyan ఏదైతే ప్రచారం నిర్వహిస్తున్నారో అది ఫలిస్తుందా అన్నది తేలాలంటే మాత్రం జూన్ 4వ తారీఖున తేలుతుంది. మే 13న ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో మరి పిఠాపురం ప్రజల మద్దతుని ఇటు pawan kalyan చూరగొంటారా లేదంటే వంగ గీత గారు చూరగొంటారా అన్నది చూడాలి. ఏదేమైనా కూడా pawan kalyan మాత్రం పూర్తి స్థాయిలో ఒక క్లారిటీతో ఉన్నారు. ఈసారి తన అస్త్రం ఏదైతే ఉందో ఆ అస్త్రాన్ని ప్రయోగించానన్నట్టుగా చెప్తున్నారు. ycp విముక్త ఆంధ్రప్రదేశ్ అన్న లక్ష్యం ఏదైతే ఉందో అది నెరవేరుతుంది అన్నట్టుగా pawan kalyan పదే పదే చెబుతూ వస్తున్నారు. కాబట్టి మరి అది నెరవేరుతుందా లేదా అన్నది మాత్రం తేలాలంటే ఖచ్చితంగా జూన్ 4 వరకు వేచి చూడక తప్పదు.